శ్రీరామ జన్మభూమి की, శ్రీకృష్ణ జన్మభూమి की, కాశీ విశ్వనాథ్ की, పవన సుత హనుమాన్ की, మాతా की, రామ జన్మభూమి की. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. భారత్ మాతా की, భారత్ మాతా की, భారత్ మాతా की. భారత్ మాతా की, భారత్ మాతా की. జై జై మాతా, జై జై మాతా.
శ్రీరామనామ జపం చేసుకుంటూ తిరుగుదాము. శ్రీరామ జయ రామ జయ జయ రామ.
జై శ్రీరామ్. ఇది ప్రతి సంవత్సరం పాల్గొన పౌర్ణమి రోజు నాడు కామదహనం జరుపుకుంటాం. కామదహనము అంటే శివుడు తపస్సు చేస్తున్న సమయం లోపల కాముడు అనగా మన్మధుడు. ఆ మన్మధుడే ఆ పార్వతీదేవి శివుణ్ణి మోహిస్తుంది. ఆ పార్వతీదేవి శివుణ్ణి చేసుకోవాలనే ఆలోచనతో ఉండేసరికి ఈ యొక్క కాముణ్ణి అడుగుతుంది ఏ విధంగా అని అడిగితే ఆ కాముడు ఆమెకు ఒక రహస్యం చెప్తాడు. ఆ కాముడే మన్మధుడు. తన యొక్క పూల బాణంతో ఆ శివుని యొక్క తపస్సును ఆ తపస్సును భంగం చేస్తాడు. ఆ చేయడం వలన అతని యొక్క మనోనేత్రము తెరిచి ఆ యొక్క మన్మధుని భస్మం చేస్తాడు. చేసేసరికి ఆ అందమైన ఆ యొక్క పార్వతీదేవి ముందుగా ఉండే చూసి ఆమెను మోహించి వివాహం చేసుకుంటారు. ఇది ఒకటి కథ ఉంది. మరొక కథ ఏ విధంగా ఉందంటే, హిరణ్యకశిపుడు అనే రాక్షసుడు తన యొక్క కుమారుణ్ణి ప్రహ్లాదుని చాలా అన్ని విధాలుగా హింసించేవాడు. అలా హింసిస్తున్నప్పుడు ఆ ప్రహ్లాదుని ఏం చేస్తాడైతే తన యొక్క చెల్లైన ఆ యొక్క హిరణ్యకశిపుని చెల్లైన హోళిక చేత ఈ ప్రహ్లాదుని దహనము చెయ్యు అని చెప్తుంది. ఆ యొక్క హిరణ్యకశిపుడు రాక్షసుడు చెప్పగానే ఆ హోళికాదేవి ఏం చేస్తుందంటే ఈ ప్రహ్లాదుని తీసుకుపోయి తన యొక్క తొడలపైన కూర్చుని పెట్టుకొని దహనము చేస్తుంది. ఆ దహనం లోపల ఇతడు ఆ ప్రహ్లాదు అనే యొక్క వాడు విష్ణుమూర్తిని ఇరవై నాలుగు గంటలు స్మరించేవాడు కాబట్టి ఆ విష్ణుమూర్తి యొక్క అనుగ్రహంతో ఆ హోళికని దహించకపోయి ఆ ప్రహ్లాదుడు బ్రతికి ఉన్నవాడు. అంటే దీని యొక్క కామదహనం ఏంటి యొక్క అతని యొక్క దుర్వ్యసనాలను దహనము చేసే యొక్క ఆ పద్ధతి ఇది యొక్క భారతీయుల యొక్క సంస్కృతి లోపల ఆచరణలో వచ్చింది. అప్పటి నుండి ఇప్పటి వరకు కూడా ప్రతి సంవత్సరం పాల్గొన్న పౌర్ణమి రోజు నాడు హోలీ అనే యొక్క పండగ మరియు కామదహనము అత్యంత వైభవంగా భారతీయుల సంస్కృతిని కాపాడుతూ భారతీయులు చేసుకునే అతి పెద్ద పండగ. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.
జై శ్రీరామ్, భారత్ మాతాకి జై. జగిత్యాల నగరంలో హిందూ వాహిని ఆధ్వర్యంలో కామదాన కార్యక్రమం ప్రతి సంవత్సరం కూడా టవర్ సర్కిల్ నందు నిర్వహించుకోవడం జరుగుతుంది. కామదానం అంటే మనలో చెడు కోరికలు ఉన్నట్టు దహించి దహించి వేసేటువంటి కార్యక్రమము, మనం దహించుకోవాల్సినటువంటి చేసుకోవాల్సినటువంటి కార్యక్రమం ఇది. కాబట్టి మనలో ఉన్నటువంటి చెడును చంపేసి మంచిని ఈ దేశానికి, ప్రజలకు, మన సంస్కృతికి పంచాలని చెప్పేసి మనలో ఉన్నటువంటి చెడుని మనం కాల్చేయాలని చెప్పి, దహించేయాలని చెప్పేసి ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరుగుతుంది. కాబట్టి జగిత్యాల ప్రజలందరికీ కూడా, అదేవిధంగా జగిత్యాల పట్టణ ప్రజలందరికీ కూడా హోలీ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ కార్యక్రమం వచ్చినటువంటి, ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి హిందూ బంధువులందరికీ, జగిత్యాల ప్రజలందరికీ కూడా, హిందూ బంధువులందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.
జగిత్యాల ప్రజలందరికీ కూడా హోలీ పండుగ సందర్భంగా శుభాకాంక్షలు. రేపు హోలీ, ఈరోజు కాముడి దహనం. దేశమంతా కూడా కాముడి దహనం అత్యంత ఉత్సాహంగా జరుపుకుంటా ఉన్నారు. కాముడు అంటే మనలో ఉన్న చెడును దహనం చేయడం, మన అటువంటి చెడు ఆలోచనలు, ఏమున్నా కూడా దహనం చేయడం కోసం మరి హిందూ పండుగలలో ప్రతి పండుగలో కూడా ఒక విశిష్టత ఉంటుంది, ఒక ఉద్దేశం ఉంటుంది. మరి హోలీ పండుగ కూడా కాముడి దహనం కూడా ఒక ఉద్దేశం ఉంది. మరి మన సమాజంలో ఉన్నటువంటి అనేకటువంటి రుగ్మతలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటి కూడా తొలగించుకోవడానికి మనందరం కూడా ప్రయత్నం చేయాలి. మరి త్రీ సెవెంటీ ఆర్టికల్ లాంటి గతంలో పేరుకుపోయేటువంటి పరిష్కారం కానటువంటి అనేక సమస్యలు ఉన్నాయి. వాటిని కూడా మనం పరిష్కారం చేసుకుంటా ఉన్నాం. త్రీ సెవెంటీ ఆర్టికల్లను మనం దహనం చేసేసినాం మొన్న. మరి అటువంటి అనేక సమస్యలు ఉన్నాయి. ముందు ముందు భావి తరాల వల్ల మరి భారతదేశం జగత్తు కూడా ఈ ప్రపంచానికే ఒక దారి చూపేటటువంటి దేశంగా మనం ఉండాలంటే మరి మనలో ఉన్నటువంటి చెడు ఏదైతే ఉందో, ముఖ్యంగా ఉగ్రవాదం లాంటి సమస్య సమాజం మొత్తం కూడా సమాజంలో ఉన్నట్టు అందరూ కూడా ఉగ్రవాద ఉగ్రవాదాన్ని వ్యతిరేకించినట్టయితే ప్రపంచ దేశాలన్నీ కూడా ఉగ్రవాదాన్ని వ్యతిరేకించితే ఉగ్రవాదం అనేది ఉండదు. కానీ కొన్ని కొన్ని వర్గాల ప్రజలు దానికి మద్దతు ఇస్తూ ఉన్నారు. అలాగే మన హిందూ సమాజంలో కూడా కులాలు, మరి మన కుల వృత్తుల ఆధారంగా ఏర్పడేటువంటి కులాలు, ఈరోజు మనం వృత్తులను వదిలేసాం, కానీ కానీ కులాలను పట్టుకొని వేలాడుతున్నాం. వీటన్నిటిని కూడా మనం వదిలేయాలి. మనం ఒక మంచి భావి తరాలకు మరి భవిష్యత్తులో ఈ ప్రపంచ దేశాలకు ఆదర్శంగా ఈ దేశాన్ని దేశాన్ని తీర్చిదిద్దడం కోసం మనందరం కూడా పనిచేయాలని సందర్భంగా తెలియజేస్తూ అందరూ కూడా హోలీ పండుగ సందర్భంగా, కామదహనం సందర్భంగా జగిత్యాల ప్రజలందరికీ మరోసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ జై హింద్.